Hi friends, I'm Yogesh, the team from Mesha Guru. So friends, ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి వీడియో చేయాలనుకుంటున్నాను నేను. ఎప్పటి నుంచో కొంతమంది ఫ్రెండ్స్ అంటున్నారు how to find trend అని చెప్పడుతున్నారు. ట్రెండ్ని ఎట్లా find out చేయాలి అనేది వాళ్ళ క్వశ్చన్. దానికి ఆన్సర్గా గాను ఈ వీడియో చేద్దాం అనుకుంటున్నాను నేను. సో ఈ వీడియో చేసే ముందు మీకు ఒక చిన్న వివరణ ఇద్దాం అనుకుంటున్నాను నేను. సో ఫ్రెండ్స్, గత కొద్ది కాలంగా డౌన్ ట్రెండ్ వస్తూ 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 ఒక 3 days back మంచి హ్యామర్ ఇచ్చారు. ఇక్కడ చాలా మంచి హ్యామర్ ఇచ్చారు కాబట్టి ట్రెండ్ రివర్సల్ అవుతుంది అని చెప్పి నేను ఆల్రెడీ 2-3 రోజుల క్రితం వీడియోలో చెప్పాను నేను మీకు. అది ఎప్పుడు అవుతుంది అనుకున్నాను నేను అంటే, మీకు ఒక్క నిమిషం ఇది చూసారు కదా, ఇదిగోండి ఈ అప్పర్ హై, ఈ గ్రీన్ సిగ్నల్, ఈ green candle hammer upper high cross అయ్యి నెక్స్ట్ డే మార్కెట్ లో అప్పర్ హై క్రాస్ అయ్యి ఒక గ్రీన్ క్యాండిల్ ఏర్పడింది. సో దాంతోనే ఆల్మోస్ట్ ఆల్ ట్రెండ్ రివర్సల్ అయిందని నేను నిర్ధారించుకున్నాను. ఆ తర్వాత రోజు దీని అప్పర్ హై క్రాస్ అయ్యి ఒక రెడ్ క్యాండిల్ వచ్చింది. డౌట్ లేదు, ఖచ్చితంగా ఇది అప్ ట్రెండ్ అని ఫిక్స్ అయ్యాను నేను. అయితే విరుద్ధంగా ఈ రోజు చూడండి, అప్పర్ హై క్రాస్ అయ్యి ఆల్మోస్ట్ ఆల్ అప్పర్ హై cross అయ్యి పైకి వెళ్ళాడు. అంటే ఈక్వల్ గా ఓపెన్ అయ్యి క్రాస్ అయ్యి పైకి వెళ్ళిపోయాడు. కంప్లీట్ స్పష్టమైన ట్రెండ్ అనేది కనిపిస్తా ఉంది. అప్ ట్రెండ్ నేను ఫిక్స్ అయ్యాను. సో అయితే అప్ ట్రెండ్ ఫిక్స్ అయ్యి కూడా నా పొద్దున పొద్దున్నే 4500 రూపీస్ లాభం ఉండి -8,000 వరకు వెళ్ళి చివరికి 1000 రూపీస్ ప్రాఫిట్ తో క్లోజ్ చేసే మార్కెట్. కారణం ఏంటి అనేది రెండు ముక్కలు తెలుసుకుందాం. అంటే మనకి ఎంత సబ్జెక్ట్ ఉన్నప్పుడు కూడాను మార్కెట్ లో ఎంత ప్యానిక్ క్రియేట్ చేసి మన దగ్గర నుంచి డబ్బులు లాగిస్తుంటారు అంటే దానికి బెస్ట్ ఉదాహరణ అనమాట. సో ఈ రోజు మార్కెట్ విషయం పక్కన పెడితే నిన్న చూడండి, మొన్న ఇది క్యాండిల్ ఆల్రెడీ ఈ రోజు ఈ మార్కెట్ అప్పర్ హై క్రాస్ అయ్యి ఇదంతా ఆ రోజు గుర్తుందా మీకు, ఒక ఈ బాక్స్ లోనే ఉండిపోయింది మార్కెట్ అని చెప్పేసి ఒక వీడియో పెట్టాను నేను. ఈ బాక్స్ లో ఉండిపోయిన తర్వాత రోజు ఏం చేశాడు మార్కెట్ అంటే ఇప్పుడు 16న ఏం చేశాడు, ఇక్కడ ఓపెన్ అయ్యాడు ఆల్మోస్ట్ ఈక్వల్ గా ఓపెన్ అయ్యి అప్పర్ హై క్రాస్ అయ్యి చూడండి, అప్పర్ హై క్రాస్ అయ్యి ఈ ముందు రోజు మార్కెట్ రేంజ్ అంతా అప్పర్ హై క్రాస్ అయ్యి ఇక్కడ ఓపెన్ అయ్యాడు. ఓకే, 15న ఇక్కడ ఓపెన్ అయ్యి అట్లాగా పైకి వెళ్ళాల్సిన వాడు కాస్త ప్రయాణం చేసుకుంటూ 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 కిందకు వచ్చాడు. ఎక్కడికి, పర్ఫెక్ట్ సపోర్ట్కి వచ్చాడు అనమాట. ఛానల్లో ఉండే సపోర్ట్కి మార్జిన్ లైన్కి వచ్చాడు. వచ్చి అక్కడ నుంచి ప్రయాణం చేసి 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 అక్కడ ఆగిపోయాడు. అది నిన్నటి మార్కెట్. ఈ రోజు మార్కెట్ చూడండి, ఆల్మోస్ట్ ఆల్ మొన్న మార్కెట్కి అప్పర్ హై, మొన్న మార్కెట్కి నిన్న మార్కెట్కి అప్పర్ హైలో ఈక్వల్ హైలో ఓపెన్ అయ్యాడు మార్కెట్. అయి పైకి వెళ్ళాడు, అంటే క్రాస్ అయి పైకి వెళ్ళాడు. స్పష్టంగా సిగ్నల్ ఇస్తాడు, ఆల్రెడీ అప్ ట్రెండ్ లో ఉంది మార్కెట్ పైకి వెళ్తుందని. ఇక్కడ అందరూ కాల్ కోసం ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు, నేను అలాగే ఉన్నా, కానీ కొంచెం జాగ్రత్తగా ఉన్నా, ఎందుకంటే కొంచెం మూవ్ ఫినిష్ పైకి వెళ్ళాలని చెప్పేసి వెళ్ళలేదు. ప్యానిక్ క్రియేట్ చేస్తూ కిందకు వచ్చాడు మార్కెట్. నాకు సిచ్యువేషన్ అర్థమైంది. ఈ మార్జిన్ లైన్ వరకు కూడా పుట్టుకే వస్తారని నమ్మకంతో ఇక్కడ పుట్టు తీసుకున్నాను. మాను 4500 రూపీస్ లాభంలో ఉన్నాను నేను. ఇక్కడ నుంచి నేను కాల్ ఎక్స్పెక్ట్ చేశాను, అనూహ్యంగా ఇంకా పుట్టుకెళ్ళాడు. ఏంటి అంటే మార్కెట్ అనేది జనరల్గా అప్ ట్రెండ్ అని ఒక కన్ఫ్యూజన్ చేసి ఇలా కిందకి వెళ్ళిపోయి ఒక ఆలోచన చేస్తున్నాడా అని డౌట్ నాకు వచ్చింది. సో వచ్చింది ఇక్కడ సుమారుగా ఇంకా పుట్టుకే ఇక్కడ వరకు వస్తారని హోప్తో ఉన్నాను నేను. ఇమీడియట్లీ ఇక్కడ నుంచి ఒకేసారి పైకి వెళ్ళాడు. ఇది మార్జిన్ లైన్ కదా, చాలా మంచి రెసిస్టెన్స్ అనమాట. ఎక్కడ నేను పుట్టు తీసుకున్నా ఖచ్చితంగా కిందకి రావాల్సిందేనని. ఇమీడియట్ అక్కడ నుంచి ఇంకొక 100 పాయింట్లు పైకి వెళ్ళేసరికి స్టాప్ లాస్ నాకు కొట్టేసేసి 4,500 రూపీస్ లాభం పోయి 8,000 మైనస్లోకి వెళ్ళాను నేను. సో ఇక్కడ నుంచి కాల్ ఉంటుందేమో అనుకున్నాను నేను, ఇంకా కాలే ఉంటుందేమో అనుకుంటే మళ్ళీ అనూహ్యంగా ప్యానిక్ చేస్తూ సపోర్ట్ లైన్ దగ్గరకు వచ్చి అక్కడ నుంచి కిందకు వచ్చి ఏదైతే ఇంతకు ముందు ట్రెండ్లో రావాల్సిన సపోర్ట్ లైన్ అక్కడికి వచ్చాడు. ఈ ప్రాసెస్లో మొత్తం ప్యానిక్ చేసేసి ఆల్మోస్ట్ వాళ్ళు 8,000 కాస్త 4,000 చేయడం, మళ్ళీ 8,000కి వెళ్ళడం, 7,000కి వెళ్ళడం, ఇట్లా అయిపోయింది తప్పితే నేను గడ్డం కాలేకపోయా. ఇలా ఉంటే ఇమీడియట్లీ ఇక్కడ నుంచి చూడండి, ఒకేసారి దాదాపు 1000 పాయింట్లు, ఎంతండి సుమారుగా 47,333 నుంచి 4870 అంటే ఆల్మోస్ట్ ఆల్ 900 పాయింట్ 800 పాయింట్స్ ఒకేసారి అలా వెళ్ళిపోయాడు. ఎలా చూస్తూ ఉండిపోయాను తప్పితే నేను క్యాచ్ చేయలేకపోయాను నేను. సో ఇలా ఉంటుంది మార్కెట్ పొజిషన్ ఫ్రెండ్స్. ఇంత అంటే ఒక ట్రెండ్ అప్ ట్రెండ్ వెళ్తుందని తెలిసినా కూడా 1 రూపీ సంపాదించుకునే అవకాశం మార్కెట్లో మనకి ఇవ్వడం చెప్పడం కోసం ఈ విశ్లేషణ అంతా మీకోసం ఇవ్వడం జరుగుతుంది. ఇది ఇలా ఉంటే ఇప్పుడు మెయిన్ టాపిక్ వద్దాం. ట్రెండ్ ఎట్లా find out చేయాలనే విషయం మీకు చెప్దామని అనుకున్నాను నేను. సో 5 minutes chart అనేది అంటే చిన్నగా పెద్దగా ఉంటుంది కాబట్టి మీకు అర్థం కాదు. ఒక్కసారి 1 అవర్ చార్ట్ వచ్చేద్దాం మనం. వచ్చేస్తే మీకు అర్థమవుతుంది పాయింట్. సో చూడండి ఫ్రెండ్స్, గత కొద్ది రోజులుగా అప్ ట్రెండ్ మార్కెట్ అనేవాడు అప్ ట్రెండ్ లో వస్తూ వస్తూ వస్తూ, ఓకే కనిపిస్తుంది కదా మీకు, గత కొద్ది రోజులుగా మార్కెట్లో అప్ ట్రెండ్ వస్తూ, ఓకే ఫ్రెండ్స్, వస్తూ అప్ ట్రెండ్ వస్తూ సడన్ గా ఇక్కడ నుంచి బ్రేక్ చేసుకొని పైకి వెళ్ళాడు. ఓకే ఫ్రెండ్స్, అంటే ఎప్పుడైతే ఒక్క నిమిషం, సో ఫ్రెండ్స్ ఎప్పుడైతే ఈ ఛానల్ అనేది బ్రేక్ అయి పైకి వెళ్ళాడో ట్రెండ్ మారింది అని నిర్ధారించుకోవచ్చు. తర్వాత 2-3 రోజుల సినారియో మొత్తం ఇంతకుముందు వివరించుకున్నాం కాబట్టి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ రెసిస్టెన్స్ నుంచి ఈ సపోర్ట్కి ఒక ఛానల్ వేసుకున్నట్లయితే ఈ ఛానల్ తీసేద్దాం, మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయకుండా ఉండడం బెటర్ కదా, అందుకు ఆ ఛానల్ తీసేద్దాం, మనకు అవసరమైన ఛానల్ మాత్రం పెట్టుకుందాం. ఇప్పుడు చూడండి, ఈ రెసిస్టెన్స్ నుంచి ఈ సపోర్ట్కి ఒక ఛానల్ డ్రా చేసుకున్నట్లయితే ట్రెండ్ ఎట్లా ఉంది, పైకి ఉంది. దీనిని అప్ ట్రెండ్గా పరిగణిస్తారు. సో మార్కెట్ ఇప్పటి వరకు ఏమైందండి, ఇప్పటి వరకు అయితే మార్కెట్ వన్ ప్రజెషన్ తీసుకుంది, సెకండ్ ప్రజెషన్కి రేపు రాబోతున్నాడు. ఖచ్చితంగా మార్కెట్ ఈ ప్రదేశంలో ఏర్పడి ఓపెన్ అయ్యి ఇలాగా ఇక్కడికి రావాల్సిందే. వచ్చిన తర్వాత కిందకు వస్తారని నేను అనుకోను, ఎందుకంటే అప్ ట్రెండ్ కాబట్టి. దీన్ని సపోర్ట్గా తీసుకుని ఇక్కడ నుంచి మళ్ళీ పైకి వెళ్ళి ఇక్కడ నుంచి ఉండి ఉండి ప్యాన్ చేసి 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 పైకి వెళ్ళిపోయే ఒక ప్రయత్నం చేస్తుంది. ఇది మార్కెట్ యొక్క సినారియో రేపటి నుంచి ఎలా ఉండిపోతుంది ఫ్రెండ్స్. సో ఇది పక్కన పెడితే ఎటు వెళ్తుందా మార్కెట్, ఎక్కడ ఓపెన్ అవుతుందా, ఎక్కడ ఓపెన్ అయ్యి ఎటు వెళ్తుందా అన్నది చెప్పుకునే టైం కాదు ఇది మనకి. దానికోసం ప్రత్యేకంగా మీకు నేను ఇన్ఫర్మేషన్ పాస్ చేయడం కోసం వేరే మొదలు పెడదాం అనుకుంటున్నాను నేను. అయితే ఇప్పుడు చూస్తున్నటువంటి ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో పీపుల్ తక్కువ మంది చూస్తున్నారు కాబట్టి నేను రేంజ్లో ఇవ్వట్లేదు. అది ఇంకొద్ది రోజుల్లో ఏ రేంజ్లో ఓపెన్ అయితే ఎటువైపు వెళ్తుంది, దాని టార్గెట్ ఎటు ఉంటుంది అనేది మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను నేను. ప్రస్తుతానికి ఆ విషయం మనం మాట్లాడుకోవద్దు. సో ట్రెండ్ అయితే ఓవరాల్గా వన్ ప్రజెషన్ ఫినిష్ అయింది, సెకండ్ ప్రజెషన్ ఆల్రెడీ అప్పర్ హై వెళ్ళిపోయింది కాబట్టి ఇక్కడ నుంచి రేపు ఇక్కడ ఈ ప్రదేశాల్లో ఓపెన్ అయ్యి, ఈ ప్రదేశంలో ఓపెన్ అయ్యి, ఈ ప్రదేశంలో ఓపెన్ అయ్యి ప్యానిక్ చేసి చేసి కిందకు వస్తాడు. లేదు బ్రేక్ డౌన్లో అంటే ఇక్కడేమో గ్యాప్ డౌన్లో ఓపెన్ అయిందంటే కనుక ప్యానిక్ చేసి చేసి పైకి వెళ్తాడు. ఇది రేపటి సినారియో ఫ్రెండ్స్. మార్కెట్ ట్రెండ్ ఎలా ఉంటుంది, సో ఓవరాల్గా ట్రెండ్ అనేది ఎట్లా find out చేయాలి అనేది మీకు బాగా అర్థమైంది అనుకుంటున్నాను నేను. Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ తప్పనిసరి. Thanks for watching. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కింద కామెంట్ రూపంలో తెలపండి, మీకోసం నేను వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. Thanks for watching. Bye.